భారతదేశం అనేది ఎన్నో గొప్ప సంస్కృతి సాంప్రదాయాలని, గొప్ప చరిత్రని, పురాతన గాథల్ని, చారిత్రకమైన దేవాలయాలను కలిగిన ఒక అద్భుతమైన మాయాలోకం లాంటిది. అలాగే మన భారతదేశంలోని ప్రతి కొండ, ప్రతి గుహ, ప్రతి ఆలయం వెనుక మనకు తెలియని ఎన్నో రహస్యాలు, అంతుచిక్కని వింతలు, విశేషాలు దాగి ఉన్నాయి. ఫ్రెండ్స్, మానవ మేధస్సుకు అంతుచిక్కని కొన్ని రహస్యమైన ప్రదేశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఈ భంగర్ కోట అనేది రాజస్థాన్ రాష్ట్రంలో నిర్మించిన ఒక భయంకరమైన కోట. దీన్ని పదహారవ శతాబ్దంలో భగవంత్ దాస్ అనే అతను పాలిస్తున్నప్పుడు కట్టారు. ఈ కోట ఉన్న పట్టణం ఒకప్పుడు తొమ్మిది వేల ఏళ్లతో సంపన్నంగా ఉండేది. కానీ పదిహేడు వందల ఇరవై సంవత్సరం తర్వాత అది క్రమంగా కనుమరుగవుతూ వచ్చింది. ఎందుకంటే దీనికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే, పూర్వం ఆ కోట సమీపంలో ఒక సాధువు నివసిస్తూ ఉండేవాడు. అక్కడున్న రాజు ఈ కోటను అక్కడ కట్టాలని సాధువు నుంచి అనుమతి కోరాడు. దానికి ఆ సాధువు, మీరు కట్టే కోట నీడ నా ఇంటి మీద పడకూడదు అని ఒక షరతు పెట్టాడు. తర్వాత ఆ కోటను కట్టినప్పుడు ఆ కోట నీడ అతని ఇంటిపై పడగానే కోపం తెచ్చుకున్న ఆ సాధువు ఆ కోటను, కోట ఉన్న పట్టణాన్ని శాపం పెట్టాడని చెబుతారు. అందుకే ఇక్కడ ఉన్న ఈ కోట, పట్టణం రెండూ నాశనమయ్యాయని చెబుతారు. రెండవ కారణం ఏంటంటే, ఆ కోటలోని యువరాణి రత్నావతిని ఒక మాంత్రికుడు ప్రేమించాడు. ఆమెను వశం చేసుకోవడానికి అతను ఎన్నో ప్రయత్నాలు చేసేవాడు. కానీ ఆమె వాటి అన్నింటినీ తిప్పికొట్టింది. దాంతో ఆ మాంత్రికుడు ఆ పట్టణానికి, కోటలో ఉన్న రత్నావతికి శాపం ఇచ్చాడు. దాంతో ఆమె చనిపోయి ఆమె ఆత్మ ఇక్కడే తిరుగుతుందని చెబుతారు. ఈ సరస్సు ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చమోలి జిల్లాలో ఉంది. ఈ సరస్సులో వందలాది మానవ అస్థిపంజరాలు బయటపడ్డాయి. మొదటగా బ్రిటిష్ ఫారెస్ట్ గార్డ్ వీటిని కనుగొన్నాడు. ఈ అస్థిపంజరాలు క్రీస్తుపూర్వం మూడు వందల నుంచి ఎనిమిది వందల యుగానికి చెందినవని గుర్తించారు. చనిపోయిన వారందరూ ఏదైనా యుద్ధంలో మరణించి ఉండవచ్చు అని అనుకున్నారు. కానీ డిఎన్ఏ పరీక్షలు, కార్బన్ డేటింగ్ ద్వారా వారు తొమ్మిదవ శతాబ్దానికి చెందిన వారిగా గుర్తించారు. అంతేకాకుండా చనిపోయిన వారందరూ ఒకే వయస్సు వారిగా గుర్తించారు. అలాగే తలకు బలమైన గాయాలతో చనిపోయారని కూడా తెలిసింది. ఒక పెద్ద వడగళ్లతో కూడిన వర్షం వలన తలకు గాయమై చనిపోయి ఉంటారని అనుకుంటున్నారు. ఈ సరస్సు ఎనిమిది నెలలు మంచులో కప్పబడి ఉంటుంది. ఆ మంచు వేసవిలో కరిగినప్పుడు ఈ అస్థిపంజరాలన్నీ మనకు బయటపడతాయి.
ఈ గ్రామం అస్సాంలోని దిమా హసావో అనే జిల్లాలో ఉంటుంది. ఈ గ్రామాన్నే పక్షుల ఆత్మహత్యల గ్రామంగా పిలుస్తారు. ఈ గ్రామంలో ప్రతి సంవత్సరం ముఖ్యంగా ఆగస్ట్ నుంచి నవంబర్ మధ్య ఎన్నో వందలాది పక్షులు రాత్రిపూట వెలుతురు ఉన్న ప్రదేశాల్లోకి వచ్చి వాటంతటవే పడిపోయి మరణిస్తాయి. అది కూడా రాత్రి ఆరు నుంచి తొమ్మిది ముప్పై గంటల మధ్యలోనే ఇలా జరుగుతుంది. ఎందుకు ఇలా జరుగుతుందో అని శాస్త్రవేత్తలు పరిశీలించగా జతంగా గ్రామం పొడవైన లోయలో ఉంటుంది. అక్కడ గాలులు, తేమతో కూడిన వాతావరణం వల్ల ఆ పక్షులు మైగ్రేట్ అయ్యి వెలుతురును చూసి భ్రమకు లోనై కాంతికి దగ్గరగా వస్తాయి. అంతేకాకుండా ఈ పక్షులు వందల కిలోమీటర్లు ప్రయాణించి అలసిపోతాయి. ఇక్కడ ఉన్న కాంతికి ఆకర్షించబడి తక్కువ ఎత్తులోకి వచ్చి నేలపై పడి మరణిస్తాయి. మహాబలిపురంలోని షోర్ టెంపుల్ తమిళనాడు చెంగల్పట్టు జిల్లాలో ఉన్న ఒక చారిత్రాత్మక కట్టడం. ఈ మహాబలిపురం ఏడు పగోడాల నేలగా పిలువబడుతుంది. స్థానిక కథల ప్రకారం మహాభారతంలోని ఐదు మంది పాండవ సోదరులు ఏడు అద్భుతమైన దేవాలయాలు నిర్మించారు. కానీ ఆరు ఆలయాలు ఒక శాపం కారణంగా సముద్రంలో మునిగిపోయాయని చెబుతారు. ఇంకొక కథ ఏంటంటే పల్లవరాజు షోర్ టెంపుల్ని నిర్మించినప్పుడు సముద్ర దేవత నరబలిని ఇవ్వమని కోరింది. అందుకు అతను నిరాకరించగా కోపం తెచ్చుకున్న సముద్ర దేవత ఆలయాన్ని సముద్రంలోకి ముంచేస్తానని శాపం ఇచ్చిందని చెబుతారు. ఈ కోట మహారాష్ట్రలోని ఛత్రపతి శివాజీ మహారాజు నిర్మించడం జరిగింది. మహద్ పట్టణానికి సమీపంలో ఉన్న పర్వతంపై ఉంటుంది. శివాజీ పదహారు వందల డెబ్బై నాలుగులో ఈ కోట నూతన సామ్రాజ్యానికి రాజధానిగా చేసుకున్నాడు. అదే సంవత్సరం ఛత్రపతిగా రాజ్యాభిషేకం కూడా చేశారు. ఈ కోటలోనే ఏప్రిల్ మూడు పదహారు వందల ఎనభైలో శివాజీ మరణించడం జరిగింది. ఈయన సమాధి పక్కనే ఆయన పెంచుకున్న వాగ్య అనే కుక్క సమాధి కూడా ఉంది. ఈ కోటను ఎంతోమంది యాత్రికులు సందర్శిస్తూ ఉంటారు. కానీ రాత్రి వేళల్లో ఈ కోటలో వింతైన శబ్దాలు, అరుపులు వినబడుతూ ఉంటాయట. అందువల్ల రాత్రి వేళల్లో కోటపైకి వెళ్ళడం నిషేధించారు. అక్కడి ప్రజలు శివాజీ మహారాజు ఆత్మ ఆ కోటలో సంచరిస్తూ ఉంటుందని విశ్వసిస్తారు. ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మన వీడియో ముగుస్తుంది. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Love you all.